బ్రో మీరు వెళ్ళిపోతున్నారా బ్రో?
ప్లీజ్ బ్రో, పది రోజులు ఉంటే అలవాటు అయిపోతుంది, ప్లేస్మెంట్ వచ్చినాక ఫ్యూచర్ బాగుంటుంది. వద్దు బ్రో, లైఫ్ the journey అవసరమే లేదు బ్రో.
చిచి అట్లా నేను ఎందుకంట బ్రో, అంటే మీరు వెళ్ళిపోతే ఆ బెడ్ నేను తీసుకుందామని.
బెడ్డా?
అంటే కిటికీ పక్కనే ఉంది, నైస్ వెంటిలేషన్, ఫ్యాన్ గాలి కూడా డైరెక్ట్ కొడుతుంది, బాగా సెట్ చేసుకున్నావు బ్రో బెడ్.
ఏ బ్రాంచ్ బ్రో నువ్వు?
ఈసీ.
రే ఈసీ అంట.
ఈసీ అంటే
రే రే ఆ గోపిక నెంబర్ ఎంత? నెంబర్ చెప్పు.
గోపా
గోపోడ్ బ్రో.
మా దోస్తుగాడు బ్రో, సిబిఐటీలో సిఎస్సీలో సీట్ వచ్చింది. అయినా వద్దు ఈయన్నే ఈసీ చేస్తానని పాపం వెయిటింగ్ లిస్ట్లో కూర్చున్నాడు బాబు. చేయరా.
అంతగానే మేముంది బ్రో ఈ కాలేజ్లో?
బ్రో ఏముందా? ఏం మాట్లాడుతున్నావు బ్రో? ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో సిఎస్సిలో అమ్మాయిలు ఉంటారు, బాగుంటారు, it's a fact కానీ ఈ ఇయర్ మన కాలేజీలో ఈసీలో అమ్మాయిలు ఉన్నారు బ్రో.
తెలుసు.
బాబా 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 బా, it's fate.
అమ్మ నా కొడక.
ఒక్క నిమిషం. ఊరికొచ్చి ఏం చేస్తానే నేను? ఇగో నేను ఇంజనీరింగ్ చేసి ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కి దాని తర్వాత కాల్ చేస్తాను నీకు. అప్పటిదాకా కాల్ చేయకు. బాయ్.
లడ్డు
అంటే చిన్నప్పుడు లా ఉంటుండే బ్రో, పసికలు సన్న అయిపోయినా. కానీ మా అమ్మ ఇంకా నన్ను లడ్డు అనే పిలుస్తుంది.
లడ్డు బ్రో, అమ్మ గురించి పక్కన పెట్టు, అమ్మాయిల గురించి ఆలోచించడం మొదలుపెట్టు. దామోదర్.
లడ్డు, అమ్మాయిలు ఉంటారని డీడీ గారు చెప్పిన ఒక్క మాటతో ఆశపడి అయిపోయినారా?
మరి దొరికిందా అన్నా?
ఎక్స్క్యూజ్ మీ, మీరు దిల్సుఖ్నగర్లో ఉంటారా?
ఛీ.
హే కాదు, హలో.
ఏంది మామ షర్ట్ బటన్ పెట్టుకుని లోపు వచ్చేసినావు నువ్వు?
అరే లేదు మామ, నువ్వు ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అన్నావు కదా, వచ్చి అమ్మాయితో మాట్లాడితే దిక్తలేదురా.
నాకు చెప్పావు, నేను సెట్ చేస్తా. అక్కడ పింక్ డ్రెస్లో అమ్మాయి కనపడుతుందా? అదే డెనిమ్ జాకెట్.
చాలా బ్యూటిఫుల్ ఉంది మామ.
అందుకే పడుతుంది. పక్కన యావరేజ్గా పింక్ అండ్ వైట్లో ఉంది కదా, ఆ అమ్మాయికి ట్రై చేయి, వర్కౌట్ అన్న వద్దు.
Okay
go go.
ఎవడన్నా?
మనోజ్.
దీపాలి.
నేను కూడా ఈ పోరే కాదు బ్రో.
బొట్టు సైజ్ తగ్గించు, బుట్టకమ్మలు పెట్టు, కళ్ళజోడు తీసాయి, కాంటాక్ట్ లెన్స్ పెట్టు, లిప్స్టిక్ తగ్గించి స్మైల్ పెంచావనుకో అబ్బాయిలు ఖచ్చితంగా వెంట పడతారు, I swear. But దానికన్నా ముందు నువ్వు ఒక పని చేయాలి.
ఏంటది?
అర్జెంట్గా అమ్మాయితో ఫ్రెండ్షిప్ కట్ చేయాలి. అంత అందం పక్కనుంటే నిన్నెవడు చూస్తాడు?
అమ్మ నా కొడక.
ఏ బ్రాంచ్?
ఏ బ్రాంచ్ అయినా నీ బ్రాంచ్కి మారిపోదాం అనుకుంటున్నా.
Be in touch.
ఏ అమ్మాయినైనా ఐదు నిమిషాలు పడిస్తాడే వీడే మా బ్యాచ్ లెమన్ రైస్ కింగ్, పులిహోర రాజా.
పోరా.
ఎన్ని నిమిషాలు బ్రో బ్యాగ్లా అట్లా కలుపుతున్న పులిహార?
ఎవడు బ్రో నువ్వు?
మనోజ్.
వీళ్ళిద్దరికి తోడు వచ్చిండొకడు.
మా బ్యాచ్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అశోక్, ఎంసెట్లో టాప్ ర్యాంకర్, టాప్ టెన్ కాలేజెస్లో అడ్మిషన్ వచ్చినా కూడా ఇదే కాలేజ్ కావాలని ఒకడు పట్టుబట్టు వచ్చిండ్రా. మంచోడేరా, కానీ వీడిని చెడగొట్టడానికి ఎవరో ఒక పిల్లు ఉంటుంది కదా.
Sir, eighteen Ashok Kumar.
Nineteen.
Eighteen Ashok Kumar. Father?
Expired sir.
Mother?
Expired sir.
Any guardian?
సెల్ఫ్గానే వచ్చాను సార్.
కార్డ్ జాగ్రత్త.
Ma'am, Jenny Sharma, daughter of Robin Sharma.
Okay.
Anand sir.
Ma'am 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 fast. Thank you. Excuse me, excuse me, నీకు విషయం చెప్పాలి.
చెప్పండి.
ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు. ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్సే మన ఫ్యామిలీ.
ఒక్క నిమిషం, ఇదంతా నాకెందుకు చెప్తున్నారు?
మీకెవరూ లేరని ఇందాక ఐడి కార్డ్ తీసుకునేటప్పుడు తెలిసింది. ఒక అనాథ బాధలేంటో తెలుసు.
మీరు అనాథ?
కాదు.
మరి నీకెలా తెలుసు? వెళ్ళి పని చూసుకోపో.
Welcome to Regional Institute of Engineering College. మీరు చదువుకోబోయే ఈ నాలుగు సంవత్సరాలు
చదువుకుంటే జీవితంలో ముందటి పోవచ్చు అన్నాడు. ఇప్పుడు ఎట్లా పోతాడో చూద్దాంరా.
Hello,
principal Purushottam here. ఎవడరా నువ్వు మాట్లాడకుండా పాములా ఉస్సంటావు? ఒక్క చదువుకునే ఫేస్ ఉంది ఇందులో? ఒక్కళ్ళు. రే, మీ అందరికి ఇప్పుడే చెబుతున్నా, బాత్రూంలో నా బొమ్మలు గీసిరా పోలీసులకు ఫోన్ చేసి మా principal sir drug dealer, drugs కొనమని బలవంతం చేస్తున్నాడని ప్రాంక్ కాల్ చేసిన నా సంగతి తెలుసుగా మీకు. ప్రిన్సిపాల్ పురుషోత్తం.
స్టూడెంట్స్, సార్ ఏమంటున్నారంటే welcome to the college. ఇప్పుడు ఈ స్టూడెంట్ యూనియన్ లీడర్ చైతన్య ప్రసాద్ని మాట్లాడడానికి ఆహ్వానిస్తున్నాం. Welcome mister Chaitanya Prasad. Come on.
ఏంది బ్రో అంత ఆగమవుతున్నారు? అంత ఫాలోయింగ్ ఉంటుందా?
బ్రో నాలుగేళ్ళు, ఐదు బ్రాంచ్లు, బ్రాంచ్కి డెబ్బై మంది, అంటే దగ్గర దగ్గర పదిహేను వందల మంది గ్యాంగ్ లీడర్ బ్రో. అతను ఆ మాత్రం ఉండదా?
విజ్ఞాన్ కాలేజా బ్రో మీది?
ఎలా కనిపెట్టావు బ్రో?
అంత ప్రదర్శిస్తున్నావు కదా bro.
Welcome to R I family. మనం అందరూ ఇక్కడ నుంచి ఫ్యామిలీ లాగా. మన కాలేజ్లో అన్నీ ఉన్నాయి. Sports clubs, drama club, film club, N C C, N S S. మన కాలేజ్లో లేనిది ర్యాగింగ్. ఈ కాలేజ్లో ర్యాగింగ్ జరగదు, జరగనివ్వము.
Welcome to Bhagat Singh boys hostel.
చేయి స్విమ్ చేయి. చాలా టైం ఉంది మామా, దా వచ్చే నువ్వు దా.
ఇప్పుడు అడుగుతాను రా.
ఓకే.
మీ క్లాస్లో అందరికన్నా బ్యూటిఫుల్ గర్ల్ ఎవరని చెప్పి ఎవడన్నా నా మరదల పేరు చెప్పాలి, చచ్చాడు నా కొడుకు. మీ క్లాస్లో అందరికన్నా బ్యూటిఫుల్ గర్ల్ ఎవర్రా?
జెనీ.
న్యాచురల్లీ జెనీ అన్న.
సెకండ్
సుజాత. సుజాత కూడా అన్న.
థర్డ్
శ్రావణ్ రెడ్డి అన్న.
శ్రావణి లంగోని తీసుకుంటుంది, బాగుంటుంది అన్న.
అరే సేమ్ చెప్తున్నాం రా మనం.
లెవెన్త్
రాధా.
మనోరమ్మ అన్న తెలుసు.
రే వాడి మరదల పేరు చెప్పేదాకా వదిలేరా.
ఫోర్టీన్త్.
Twenty fourth.
ఇక అమ్మాయిలు ఎవరన్నా అబ్బాయిలు ఎవరని చెప్పండి చెప్తాం.
Twenty fifth.
అరే ఆ లాస్ట్లో చింపుడు
ఈసీలో అమూల్య.
అమూల్య.
అమూల్య జోలికి రావద్దు, చంపేస్తా.
అన్న ట్వంటీ ఫిఫ్త్ ప్లేస్లో ఉన్న అమ్మాయి దగ్గరికి నేను ఎందుకు వస్తానా?
అసెంబుల్ బాయ్స్, ఇది ర్యాగింగ్ కాదు, పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్. ఈ స్పెషల్ ప్రోగ్రామ్ కి head the mighty majestic senior. Eight years నుంచి మన కాలేజ్ లో పాతుకుపోయినా ఆంటోనీ.
మీరు కాదు బే అరవాల్సింది.
ఏం చదువుకున్నారా నువ్వు?
పాలిటెక్నిక్ కోర్స్ అన్నా.
నువ్వే?
డిప్లొమా కోర్స్ అన్నా.
నువ్వురా?
నేను ఇంటర్ కోర్స్ చేసిన.
ఇంటర్ కోర్స్?
ఆడు పాలిటెక్నిక్ డిప్లొమా కోర్సు, నేను ఇంటర్ కోర్స్ చేసిన అన్న.
ఈ ట్యూబ్ లైట్లు ఎంతెంతనో చెప్పరా.
Two sixty centimetres sir.
దాని హాఫ్ ఎంత?
One thirty centimetres.
తీసి గుద్దలు పెట్టు. ఫీల్ అయినావారా?
ఏం ఫీల్ అవ్వాలన్నా పర్లే.
అయితే మొత్తం పెట్టుకో.
బాయ్స్, నేను లైట్స్ ఆఫ్ చేసి ఆన్ చేసే లోపల ఎవడైతే అండర్వేర్ మొత్తం ఎక్కించుకుంటాడో వాడు హాయిగా వాడు రూమ్కి వెళ్ళిపోవచ్చు.
వేసుకోనోడుకు ఉంటుందిరా.
Ready, lights off.
మన క్యాంపస్లో ర్యాగింగ్ ఛాన్సే లేదు.
Sir, Zilla Parishad high school Telugu medium sir. I'm nothing but honest sir. చిన్నప్పుడు తెలుగు మాస్టర్ కోపంతో బయట కోసేసిన సార్. ఎవరిని అడిగితే నేను ఒప్పుకున్నాను సార్, అబద్ధం మాత్రం చెప్పలేదు సార్. అది సార్ నా క్యారెక్టర్. కాలేజ్ బాయ్స్ హాస్టల్లా ర్యాగింగ్ జరుగుతుంది సార్.
ఎందుకు చూద్దామా?
ఏంట్రా తీ బయటిది తీ సిగరెట్.
మెస్లో కూడా తాగుతాడు సార్.
నేను మారుతున్నాను కదరా.
నా పులిహోర లాస్ చేసింది సార్ ఈయన.
ఏయ్, సిగ్గులేదురా సిగరెట్లు, జూనియర్లు, ర్యాగింగ్ అనుకుంటూ ప్రెసిడెంట్ అయ్యండి. నువ్వేంట్రా టోనీ, ఎనిమిదేళ్ళ నుంచి ఇక్కడే చచ్చావు, బయటికి వెళ్ళే ఉద్దేశం లేదా?
ఈ పిల్లనాయాలని కంట్రోల్ చేయలేకపోతే ఎట్రా?
ఇక్కడ నుంచి బాగా చేస్తామన్నా.
సార్
సార్ కాదురా, సూపర్ సీనియర్.